ప్రగతి నగర్లో మంచినీటి సమస్యను, ప్రగతి నగర్లో మంచినీటి సమస్యను తీర్చాలి. ప్రజల దాహార్తిని, ప్రజల దాహార్తిని, ప్రజల దాహార్తిని, మంచినీటి సమస్యను పరిష్కరించాలి. మంచినీటి సమస్యను, మంచినీటి సమస్యను, మంచినీటి సమస్యను, ప్రగతి నగర్లో ఉన్నటువంటి మంచినీటి సమస్యను, ప్రగతి నగర్లో ఉన్నటువంటి మంచినీటి సమస్యను మున్సిపల్ అధికారులారా, ప్రగతి నగర్ ప్రజల దాహార్తిని ప్రగతి నగర్ ప్రజల దాహార్తిని, ప్రగతి నగర్ ప్రజల దాహార్తిని
పరిష్కరించాలి. మొహాలు కనపడవు. పరిష్కరించాలి. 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 తీర్చాలి. తీర్చాలి. పరిష్కరించాలి మంచినీటి సమస్యను.
పరిష్కరించాలి.
ప్రతిరోజు కిన్నెరసాని పంపును, ప్రతిరోజు కిన్నెరసాని పంపును, ఇంటింటికి మంచినీటి కనెక్షను, ఇంటింటికి మంచినీటి పంపు కనెక్షను పరిష్కరించాలి మంచినీటి సమస్యను.
ఇవ్వాలి, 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 పరిష్కరించాలి.
సిగ్గు సిగ్గు మహిళలను మంచినీళ్ళ కోసం ఇబ్బంది పెట్టడం, సిగ్గు సిగ్గు మహిళలను నీళ్ల కోసం ఇబ్బందులు పెట్టడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు,
పరిష్కరించాలి ప్రగతి నగర్లో మంచినీటి సమస్యను, ప్రగతి నగర్లో మంచినీటి సమస్యను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ప్రతిరోజు కిన్నెరసాని నీటిని, ప్రతిరోజు కిన్నెరసాని నీళ్లను, ఇంటింటికి మంచినీటి కనెక్షను, ఇంటింటికి మంచినీటి కనెక్షను, ఇంటింటికి మంచినీటి కనెక్షను.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి,
ప్రతిరోజు కిన్నెరసాని పంపును, ప్రతిరోజు కిన్నెరసాని పంపు ద్వారా నీళ్లను, ప్రతిరోజు కిన్నెరసాని పంపు ద్వారా నీళ్లను.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
సిగ్గు సిగ్గు మహిళలను నీళ్ల కోసం ఇబ్బందులు పెట్టడం, సిగ్గు సిగ్గు మహిళలను నీళ్ల కోసం ఇబ్బందులు పెట్టడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు,
ప్రజల ఓట్లతో గెలిచి ప్రజల దాహార్తిని తీర్చలేకపోవడం, ప్రజల ఓట్లతో గెలిచి ప్రజల దాహార్తిని తీర్చలేకపోవడం.
సిగ్గు సిగ్గు.
పరిష్కరించాలి మంచినీటి సమస్యను, పరిష్కరించాలి మంచినీటి సమస్యను. ప్రగతి నగర్లో మంచినీటి సమస్యను.
వీడియోనా? వెనక్కిరా.
ప్రతిరోజు కిన్నెరసాని నీళ్లను, ప్రతిరోజు కిన్నెరసాని నీళ్లను. నడుతావా?
ముందు ఆటో ముందు వెనక్కి, ఆటో వెనక్కి.
ప్రతిరోజు కిన్నెరసాని నీళ్లను. రండి రండి.
నందు నువ్వేడిపోతున్నా సేటు?
నేను ఎత్తుకుంటా. ఫోటోలు ఎత్తావా? వీడియో రెండు, వీడియో ఫోటో చిన్న.
ఫోటో కూడా
పడతాయి రెండు.
ముందు మహిళలు బిందులు ఉన్న వాళ్ళు రమ్మని ఒకరిద్దరు.
అవును.
రండి, మన సైడ్.